మంటల్లో నేపాల్, అవినీతి వ్యతిరేక ఉద్యమంగా మారిన సోషల్ వార్. ప్రెసిడెంట్, ప్రధాని, మాజీ పీఎంలు, మంత్రుల నివాసాలకు నిప్పు. పార్లమెంటు, సుప్రీంకోర్టు, పార్టీల ఆఫీసులపైన దాడులు. ఆర్థిక మంత్రిని వీధుల్లో పరిగెత్తించి కొట్టిన ఆందోళనకారులు. మంటల్లో మాజీ ప్రధాని ఇల్లు, కాలిన గాయాలతో ఆయన భార్య ఆసుపత్రిలో మృతి. ప్రధాని కేపీ శర్మ ఓలి, అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ రాజీనామా. విధ్వంసానికి పాల్పడితే కఠిన చర్యలు, ఆర్మీ హెచ్చరిక అంటూ చూస్తా ఉన్నాం. నిరసనకారుల దాడిలో తగలబడుతున్న నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలి నివాసం అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి, అక్కడ ఏమైంది, సోషల్ మీడియా బ్యాన్ చేసింది నేపాల్ ప్రభుత్వం. బ్యాన్ చేసినందుకు అక్కడ ఉన్న సోషల్ వారియర్స్ అందరూ కూడా ఉద్యమం చేసిర్రు, ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిర్రు. ప్రెసిడెంట్, ప్రధాని, మాజీ పిఎంలను మంత్రుల నివాసం నిప్పంటించారు, రోడ్ల మీద ఉరికించి కొట్టిర్రు. అదేవిధంగా మంటల్లో మాజీ ప్రధాని కాలిన భార్య మృతి చెందింది. సో ఏదేమైనా అంటే మీరు ఉద్యమం చేయాలి కానీ ఇలాంటి ఇవి తప్పు. ఇట్లా ఇల్లు తలగబెట్టడం కానీ ఇలాంటివి అనేది తప్పుడు చర్యలు. ఇది మంచి పద్ధతి కాదు. సరే, వాళ్ళు బ్యాన్ చేస్తే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఏం ఎత్తేసారు కూడా. సోషల్ మీడియా మీద బ్యాన్ వేస్తే ఏవైతే మీరు ఉద్యమం చేసిరో వాళ్ళు ఎత్తేసారు. అయినా కానీ మరి ఇలాంటి చర్యలు ఎవరు పాల్పడరు? దీని వెనుక ఎవరైనా ఆందోళనకారులు ఉన్నారా? అసంఘటిత శక్తులు ఏమైనా ఉన్నాయా? తేల్చాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే వాళ్ళు అయితే రాజీనామా చేసారు. అక్కడ ఆర్మీ పాలన మొత్తం ఆర్మీ చేతిలోకి అయితే పోయింది.